నిజం చెప్పులేసుకునేటప్పుడు అబద్ధం ఆరుళ్ళు తిరిగి వస్తుందంటారు. మనం పదే పదే పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు నోటి మాటగా వందల కొద్దీ చెప్పేటప్పుడు దాని తర్వాత వచ్చే మాటల గురించి మర్చిపోతున్నాం. ఇప్పుడు చంద్రబాబు గారు నిన్న మన జిఎస్టిపి బేష్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండో త్రైమాసికంలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధి, ఏడాది ఏకంగా పదిహేడు శాతం వృద్ధి చేసేస్తాం, పద్దెనిమిది నెలల కష్టపడిపోయే ఆర్థికానికి ఊపిరి పోసేసాం, వైకాపా ఏడు లక్షల కోట్లు విధ్వంసం చేసింది. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఆయన చెప్పేటటువంటి మాటలు జనాలు ఎవరికి లెక్కలు తెలియవు కాబట్టి మాట్లాడతారా, లేకపోతే మనకు అమ్ముడుపోయిన మీడియా ఉంది కాబట్టి ఎలా రాసేసినా పర్లేదు అనుకుంటారా, లెక్కలు జనానికి తెలియవు కాబట్టి మిగతా మీడియా ఎట్టాగు రాయదు కాబట్టి ఏం చేసినా పర్లేదని రాసేస్తారా అన్నటువంటిదే ఇక్కడ అర్థం కాంది. ఒక్కసారి లెక్క ఒరిజినల్ లెక్కలు చూద్దాం, దాని ప్రకారం చూసినా ఎట్లా ఉంటుంది అన్నటువంటి పాయింట్కి ఒక్కసారి వెరిఫై చేసుకుంటే స్పష్టత వచ్చేస్తుంది కదా. బాబు.